Hello hi friends, welcome back to Ismartpavan three two one YouTube channel. ఇప్పుడు వచ్చేసి మనము పించా దగ్గరలోని అన్నమయ్య జిల్లా అనమాట. పించా దగ్గరలోని నాగరపమ్మ జాతరకు అనేది వెళ్తున్నాము. ఇప్పుడు వచ్చేసి గుడి దగ్గరికి అనేది వచ్చేస్తాము. బ్యాక్ సైడ్ ఉంది కదా, అది మనకు గుడి అనమాట. ఇక్కడ చూడండి, చాందీ బండ్లు కూడా తిరుగుతున్నాయి. ఇది వచ్చేసి మనకు సంవత్సరానికి ఒకసారి మాత్రమే ఈ విధంగా అనేది జరుగుతుంది. ఇప్పుడు మనము గుడి లోపల అనేది ఉన్నాము చూడండి. ఇక్కడ మనకు ఎన్నో సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఈ గుడి అనేది ఉందని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ చూడండి, టెంకాయలు అనేది కొడుతున్నారు. ఇక్కడ వచ్చేసి చాలా అంటే చాలా పెద్ద వేప చెట్టు అనేది ఉంది. మీకు కనుక ఐడియా ఉన్నట్టయితే తప్పకుండా కామెంట్ చేయండి ఈ గుడి గురించి ఏదైనా తెలిసినట్టయితే. చూడండి, బోనాలు కూడా వచ్చాయి చూడండి, చాలా అంటే చాలా వరకు వచ్చాయి బోనాలు కూడా. ఇక్కడ వచ్చేసి జనాలు కూడా చాలా ఫుల్గా ఉన్నారు. వీడియో తీయడానికి కూడా చాలా రిస్క్గా ఉంది. చూడండి, లోపల కూడా మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి మనకు గర్భగుడి అనమాట. అమ్మవారు అక్కడ ఉన్నారనమాట. చూడండి, నేను ఈ వీడియో అనేది చాలా రిస్క్ చేసి తీయటం జరిగింది. ఆఫ్టర్ వచ్చేసి మనకు ఇక్కడ దర్శనం అనేది అయిపోయింది. ఇక్కడ వచ్చేసి గుడి చూడండి ఎంత బాగుందో. గుడి అయితే ఇప్పుడు మనకు చాలా బాగుందనమాట. డెవలప్మెంట్ అనేది బాగా జరిగింది. చూడండి, ఇది వచ్చేసి జనాలు అనేది చాలా మంది ఉన్నారు చూడండి. చాందీ బండ్లు కూడా ఇక్కడ అమ్మవారి గుడి ముందర అనేది ఒక రౌండ్ అనేది తిరిగేసి ఆ తర్వాత అనేది ఇక్కడ మనకు వాళ్ళు తీసుకొచ్చినటువంటి పొట్టేలు కావచ్చు, ఏదైనా బలి అనేది ఇస్తారు అమ్మవారికి అనేది. ఇక్కడ చూడండి, జనాలు కూడా ఎన్ని వచ్చాయి, ఎంతమంది వచ్చారో చూడండి. ఇక్కడ అమ్మవారి ఫోటో కూడా ఉన్నది చూడండి. మీరు ఎంతమంది ఈ జాతరకు అనేది వచ్చారో తప్పకుండా కామెంట్ చేయండి. మీకోసం చిన్న ఎంటర్టైన్మెంట్ చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి మామూలుగా అనేది మనకు నైట్ టైం అనేది మనకు తెల్లవారుజామున రెండు లేదా మనకు ఒంటి గంట నుంచి మనకు బండ్లు అనేది తిరగటం జరుగుతుంది. కానీ ఇక్కడ వచ్చేసి నైట్ అనేది వర్షం పడడం వల్ల తెల్లవారుతో అనేది మనకు అలా రావటం జరగలేదు. ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ అనేది బండ్లు అనేది వస్తున్నాయి చూడండి. చాలా అంటే చాలా వరకు అనేది జాతరలలో అనేది మనకు నైట్ టైం నుంచి బండ్లు అనేది రావటం జరుగుతుంది. చాందినీ బండ్లు కావచ్చు, ఏదైనా కావచ్చు. మనకు ఇప్పుడు చూసుకున్నట్టయితే ఇక్కడ వర్షం అనేది పడడంతో ఎక్కువగా మార్నింగ్ అనేది వచ్చాయి బండ్లు అనేది కూడా. చాలా అంటే చాలా వరకు అనేది బండ్లు కూడా వచ్చాయి. ఒక మ్యాక్సిమం నేనైతే ఒక ట్వంటీ అనేది చూశాను, ఒక ఇరవై అనేది. అక్కడ చూడండి గుడి అనేది ఎంత బాగుందో చూడండి బయట నుంచి చూడడానికి.
ఇక్కడ చూడండి, ఒక అతను వచ్చేసి మనకు చాందిని బండ్లకు అడ్డంగా అనేది మనకు ఒక బండి అనేది పెట్టాడు. స్వీట్ స్వీట్స్ బండి అనమాట. ఆ బండి అనేది తీయమని చెప్పేసి మనకు అధికారి అనేది చెప్తున్నాడు.
చూడండి, దూరం నుంచి చూడడానికి క్లైమేట్ అనేది ఎలా ఉందో చూడండి. చాలా అంటే చాలా బాగుందని నేను అనుకుంటున్నాను. మీకు ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీరు ఎక్కడి నుంచి వాచ్ చేస్తున్నారో కూడా కామెంట్ చేయండి. అప్పుడే మన వీడియోస్ అనేది ఎక్కడి నుంచి వాచ్ చేస్తున్నారని తెలుసుకోగలుగుతాము.